హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. సో ఈ మెసేజెస్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. ఎవరికైనా మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం కానీ లేదా రియూనియన్ రెమెడీస్ కోసం కానీ అప్రోచ్ అవ్వచ్చు. అండ్ అవి కూడా ఛార్జబుల్ అండి. రీడింగ్ అయినా సరే, మేనిఫెస్టేషన్ రెమెడీస్ అయినా సరే అన్నీ ఛార్జబుల్. అండ్ రెమెడీస్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. Thank you so much for your support అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో చూద్దాం మీ రీడింగ్ ఏంటి, మీ మెసేజెస్ ఏంటి ఈరోజు. సో ఒకవేళ మీకు ఈ రీడింగ్ రెజనేట్ అవ్వకపోతే అంటే ఫోర్స్గా ఇది నాకే మెసేజ్ అని అయితే అనుకోవద్దు, ఇది ఎందుకంటే జనరల్ రీడింగ్, పర్సనల్ కాదు. సో మీకు ఎక్కడి వరకు రెజనేట్ అవుతుందో అది అక్కడి వరకే తీసుకోండి. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య ఫస్ట్ అది చూద్దాం. అండ్ ప్రజెంట్ కూడా ఏం జరుగుతుందో తీద్దాం కార్డ్స్. ప్రజెంట్ మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది అంటే the deck six of swords. మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, సింహరాశి, ఆర్ ఆర్ pisces అయి ఉండొచ్చు, వాటర్ సైన్, are Scorpio అయి ఉండొచ్చు, water sign. So recent పాస్ట్లో అయితే ఎస్ మీరిద్దరు రిలేషన్షిప్లో ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారు, sun with ace of pentacles. But me relationship start అయ్యింది కానీ మీ రిలేషన్షిప్లో మెచ్యూరిటీ అన్నది లేదండి. ఎందుకంటే ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే న్యూ బిగినింగ్. ఓకే, మీకు ఇయర్స్ అయ్యి ఉండొచ్చు మీ రిలేషన్ స్టార్ట్ అయ్యి కొంతమందికి, బట్ ఒక పర్సన్ కానీ మీ ఇద్దరికి కానీ మెచ్యూరిటీ లేదు, లేదా ఒక పర్సన్ అయితే మెచ్యూరిటీ లేని వ్యక్తి. సో అందువల్ల మీ రిలేషన్షిప్లో ఎప్పుడు ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉండేవి. ఎందుకంటే the moon over thinking చేయడం, ట్రస్ట్ లేకపోవడం, ఇంకొక పర్సన్ మీద ఎక్కువ అనుమానించడం, లేదా ఎక్కువగా ఆలోచించడం కూడా మీ రిలేషన్షిప్లో కొన్ని ఇష్యూస్ అయితే రావడం జరిగింది.
బట్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఎస్ మీకు రిలేషన్ కావాలి, అంతా కావాలి, బట్ మెచ్యూర్డ్గా ఆలోచించరు. అదే నాకు బ్లాకేజ్ అయితే కనిపిస్తుంది రీసెంట్ పాస్ట్లో. బట్ ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. బట్ ఈ ఓవర్ థింకింగ్, ఈ ఇల్యూజన్స్, అంటే ఏంది జరగలేంది కూడా ఇది జరుగుతుంది అని ఊహించుకుని దెబ్బలాడుకోవడం, ఇలా జరిగితే ఎలాగా, అలా జరిగితే ఎలాగా అన్నట్టు. అంటే ఓవర్ థింకింగ్ వల్ల ఇల్యూజన్స్ క్రియేట్ అవుతాయి, ఇల్యూజన్స్ క్రియేట్ వల్ల ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వస్తాయి, డిస్టర్బెన్సెస్ రావడం వల్ల ఇద్దరి మధ్య గ్యాప్ పెరుగుతుంది. ఇష్టం ఉంటే సరిపోదు, సో మెచ్యూర్డ్గా ఆలోచించాలి అండ్ ఓవర్ థింకింగ్ అయితే చేయకూడదు. సో రీసెంట్ పాస్ట్లో నాకు అదే కనిపిస్తుంది. బట్ ఇద్దరికి ఒకరంటే ఒకరైతే ఇష్టం ఉంది హండ్రెడ్ పర్సెంట్. ప్రెసెంట్ వచ్చేసి Ace of Wands, Death and Rebirth and Seven of Pentacles చూడండి. సో ప్యాషన్ ఉంది మీ ఇద్దరి మధ్య, బట్ ఇక్కడ ఖచ్చితంగా ఇప్పుడు రైట్ నో చాలా ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. కొంతమందికి అయితే రిలేషన్షిప్ ఎండ్ అయ్యే స్టేజ్ వరకు కూడా వచ్చేసింది. ఇక్కడ Death and Rebirth and Seven of Pentacles, waiting game. అంటే ఓకే మీ ఇద్దరి మధ్య ఒక డిస్టర్బెన్స్ వచ్చింది, బట్ ఎవరు ఇక్కడ యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. లేదా ఓకే తను తీసుకుంటారు, తను తీసుకుని యాక్షన్ తీసుకునే వరకు నేను వెయిట్ చేస్తాను, ఇద్దరు ఇలాగే ఆలోచిస్తున్నారు. ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటేనే waiting game. So right now ఈ రిలేషన్షిప్ అయితే ఒక ట్రాన్స్ఫర్మేషన్లో ఉంది. ఎందుకంటే డెత్ కార్డ్ అంటేనే ట్రాన్స్ఫర్మేషన్, మీ ఇద్దరిలో కొన్ని చేంజెస్ రావడం, ఇద్దరు థింకింగ్ కొంచెం మారడం, మీ లైఫ్ గురించి మీరు ఆలోచించడం స్టార్ట్ చేయడం. ఓకే నేను ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తూ నా పర్సనల్ లైఫ్ని వదిలేసాను, నా ప్రొఫెషనల్ లైఫ్ వదిలేసాను, దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. అలాగని రిలేషన్ వదిలేద్దామని కాదు, సో ఈ రిలేషన్తో పాటు దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి అనే మీ ఆలోచన విధానం అయితే చేంజ్ అయింది ఖచ్చితంగా. ఎందుకంటే మీరు మీ ప్రొఫెషనల్ లైఫ్ ఆ పర్సనల్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేయాలి ఈ రిలేషన్తో పాటు అని అనుకుంటున్నారు. సో ఇక్కడ కమ్యూనికేషన్, మీరిద్దరూ మాట్లాడుకుని మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ని సార్ట్ అవుట్ చేయాలని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ చాలా స్టక్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. వెయిటింగ్ గేమ్ అండ్ ఒక type of ending, silence between both of you. అంటే మీ ఇద్దరి మధ్య ఒక సైలెన్స్ అన్నది ఉంది. అంటే మాట్లాడుకోవట్లేదా అని కాదు, మాట్లాడుకుంటున్నారు, బట్ అది ఓపెన్గా కాదు. మీ ఇద్దరికీ తెలుసు మీరిద్దరూ సరిగ్గా మాట్లాడుకోవట్లేదని, ఏదో పేరుకే మాట్లాడుకుంటున్నారు. అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు?
Nine of wands. So me person ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో టైం అండ్ ఎనర్జీ ఎఫర్ట్స్ పెట్టాలి అని అనుకుంటున్నారు ఖచ్చితంగా. బట్ తను ప్రొఫెషనల్గా కూడా సక్సెస్ అవ్వాలి అనే ఆలోచన అయితే ఉంది. సో తనకు ఒక క్లారిటీ వస్తుంది, లేదా ఆల్రెడీ వచ్చింది అనుకోవచ్చు, ఏస్ ఆఫ్ సోర్డ్స్. బట్ తను ఏంటంటే నైన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ, అప్పుడప్పుడు గార్డెడ్ అప్ అయిపోతూ ఉంటారు. ఓకే, అప్పుడే కమ్యూనికేట్ చేసినట్టు ఉంటారు. మీరు ఏదైనా కమ్యూనికేట్ చేస్తే వెంటనే రిప్లై రాదు, నేను బిజీ ఉన్నాను, నేను తర్వాత చేస్తాను అన్నట్టు మాట్లాడతారు. సో ఒక టైప్ ఆఫ్ అవాయిడింగ్ అనమాట. ఈ ఎనర్జీ ఏంటంటే ఒక టైప్ ఆఫ్ అవాయిడింగ్. సో తనకి ఖాళీ ఉన్నప్పుడే మీరు మాట్లాడాలి, బట్ మీకు ఏదైనా ఎమర్జెన్సీ వస్తే తను మేబీ కొంచెం టైం తర్వాత రెస్పాండ్ అవుతారు. బట్ ఇక్కడ తిను అంటే నాకు ఇక్కడ నెగిటివ్ ఇంటెన్షన్స్ ఏం కనిపించట్లేదు. కావాలి రిలేషన్, బట్ లిమిట్స్ అంటే బౌండరీస్ అనేవి సెట్ చేస్తున్నారు. నేను అదైతే చెప్పగలను. సో ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీ గురించి ఆలోచించాలా, నాకు ఇంకేమీ వర్క్ ఉండదా, సో అలా నీకు టైం ఇస్తున్నాను కదా. సో ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. Eight of cups, four of cups and nine of cups and eight of swords. చూడండి, తను ఎందుకు ఇలాగా మీకు బౌండరీస్ సెట్ చేస్తున్నారు అంటే, లిమిట్స్ పెడుతున్నారు అని అంటే, తను ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో తను చాలా స్టక్ ఎనర్జీలో ఉండిపోతున్నారు. సో అందుకే ఏంటంటే నేను ఈ టైంలో మాట్లాడతాను, నువ్వు కాల్ చేసిన వెంటనే రెస్పాండ్ అవ్వడానికి నాకు టైం ఉండదు. సో ఇలాంటి ఒక రిస్ట్రిక్షన్స్ అయితే పెడుతున్నారు. ఎందుకంటే తను ఎమోషనల్గా కరెక్ట్గా ఫీల్ అవ్వట్లేదు, లోగా ఫీల్ అవ్వడం కానీ, డిసప్పాయింట్ అవ్వడం కానీ, స్టక్గా ఉండడం కానీ. సో ఈ ఎనర్జీ తనకి ఇష్టం లేదు. అలాగే మీరు మాట్లాడుకో మీరు మీతో మాట్లాడకుండా ఉన్నా కూడా తనకి హ్యాపీగా లేరు. అందుకే మాట్లాడతాను, బట్ తనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు మాట్లాడతాను. అందుకే నాకు ఇక్కడ నెగిటివ్ ఇంటెన్షన్స్ ఏం కనిపించట్లేదు. తను ఎస్ ఎమోషనల్గా బాగా అటాచ్ అవ్వకూడదు అని అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం.
మీకైతే ఈ పర్సన్తో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీకన్సిలేషన్ కావాలి. మీరు ఈ పర్సన్కి చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. లవర్స్ కార్డ్, మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are especially Gemini. But మీరు ఒక క్రాస్ రూట్స్లో కూడా ఉన్నారు, టూ ఆఫ్ సోర్స్. ఒక్కొక్కసారి మీరు అవసరమా ఈ రిలేషన్ అనే ఆలోచన కూడా చేస్తున్నారు. బట్ ఎక్కువ మీరు తనకి అట్రాక్ట్ అయి ఉన్నారు. ఎమోషనల్ కనెక్షన్ కూడా మీకు చాలా ఉంది ఈ పర్సన్తో. మీకు స్టెబిలిటీ కావాలి, మ్యారేజ్ కావాలి, కమిట్మెంట్ కావాలి. సో మీరు ఈ పర్సన్ మీద స్పై చేస్తూ ఉంటారు, ఏం చేస్తూ ఉంటారు అని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. మీరైతే టూ ఎమోషనల్ అండ్ మీ మీ పర్సన్కి అట్రాక్ట్ అయ్యారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూద్దాం. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, తనకు నెగిటివ్ ఇంటెన్షన్స్ లేవు, స్టెబిలిటీ ఇవ్వాలని ఉంది ఖచ్చితంగా. సో ఎస్, తనైతే ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాలని అనుకుంటున్నారు. సో కొంచెం టైం పడుతుంది, తను స్లో మూవింగ్గా ఉన్నారు. తన మిగతా లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ రిలేషన్షిప్ని కూడా ముందుకు తీసుకువెళ్ళాలి అని అనుకుంటున్నారు. సో ఎప్పుడు మీ మాటలే మీ మాటే వినాలి అని అనుకుంటే ఖచ్చితంగా రిలేషన్షిప్ అయితే ముందుకు వెళ్ళదు. ఒక్కొక్కసారి తన మాట మీరు వినాలి, మీ మాట తను వినాలి, అలా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే మాత్రం రిలేషన్షిప్ అయితే ముందుకు వెళ్తుంది, లేదంటే స్టక్ అవుతుంది. Ten of swords energy. So near future outcome ఎలా ఉంటుంది రిలేషన్షిప్లో చూద్దాం. Two of pentacles, five. Oh my god, చాలా జగ్లింగ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. మీకు లాట్ ఆఫ్ డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఒకరినొకరు గోస్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, లేదా ఒక పర్సన్ ఇంకో పర్సన్ గోస్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మీరు మీ మైండ్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల, మీ ఆలోచన కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల ఇక్కడ చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. ఇక్కడ థర్డ్ పార్టీ ఉంది కొంతమందికి. థర్డ్ పార్టీ వల్ల మీ రిలేషన్లో బ్యాలెన్స్ అయితే కోల్పోవడం అయితే జరుగుతుంది. లైక్ ఫ్యామిలీ ఇష్యూస్, కొంతమందికి అయితే ఫ్యామిలీ ఇష్యూస్ అయితే ఉన్నాయండి. ఎవరైతే మ్యారేజ్ అయ్యారో, మ్యారేజ్ అయిందో మీకు, సో ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది ఉండదు. ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో చాలా డిఫెన్సివ్ ఎనర్జీ, మ్యానిపులేటివ్ ఎనర్జీ కూడా ఉంది ఇక్కడ. సో నాకు అవుట్కమ్ అయితే అంత ప్రామిసింగ్గా కనిపించట్లేదు. ఎస్, మీ పర్సన్ అయితే ఖచ్చితంగా రిలేషన్షిప్ స్టెబిలిటీ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. బట్ అవుట్కమ్ అయితే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం అంత బాగాలేదండి. సో మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమైనా కావాలని రెచ్చగొట్టినట్టు మాట్లాడినా మీరు రెచ్చిపోకుండా కొంచెం లిమిట్స్లో ఉంటే ఈ గొడవలు జరగవు. లేదా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంటే మాత్రం ఈ గొడవలు అప్పుడే ఎవరి వల్ల కాదు, ఖచ్చితంగా గొడవలు జరుగుతాయి. ఎందుకంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ ఒకవేళ మీ పర్సన్ సార్ట్అవుట్ చేసుకుందామని ముందుకు వస్తే మాత్రం సార్ట్అవుట్ చేసుకోండి. మీరు సార్ట్అవుట్ చేసుకోకుండా నో నా పాయింటే కరెక్ట్ నేను సార్ట్అవుట్ చేసుకోను అంటే మాత్రం ఇష్యూస్ పెరుగుతాయి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. సో ఈ రిలేషన్షిప్ ఖచ్చితంగా చాలా ఇష్యూని ఫేస్ చేస్తుంది, నియర్ ఫ్యూచర్లో కూడా ఫేస్ చేయబోతోంది అంటే ఇద్దరు. సో మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తారనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఇక్కడ మీ పర్సన్ కమ్యూనికేట్ చేయడానికి వస్తే యూనివర్స్ మీకు ఏం చెప్తుంది, కమ్యూనికేట్ చేయండి, బ్లాక్ చేయొద్దు. మీకు రిలేషన్ కావాలంటే కమ్యూనికేట్ చేయండి. లేదు తను మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేయట్లేదంటే మీరు కూడా బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి, మీరు గార్డెడ్ అప్ అవ్వండి, మీ ఎనర్జీని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి అండ్ మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి. ఒకవేళ ఈ రిలేషన్షిప్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ హానెస్ట్గా ఉన్నారు, మీరు చేయాల్సింది అంతా చేశారు, అయినా మీ పర్సన్ మీతో సరిగ్గా బిహేవ్ చేయట్లేదు అని అంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీ మీద మీరు ఫోకస్ అవ్వండి, మీరు హీల్ అవ్వండి, మీ గురించి ఆలోచించడం స్టార్ట్ చేయండి. ఓకే, ఎప్పుడైతే మీరు మీ మీద వర్క్ చేయడం స్టార్ట్ చేస్తారో మీరు ఖచ్చితంగా ఎవరినైనా అట్రాక్ట్ చేస్తారు మీ లైఫ్లోకి. సో ఫస్ట్ మీరు తను సార్ట్అవుట్ చేసుకోవాలనుకుంటే మీరు స్టెప్ తీసుకోండి, తను చేసుకోకూడదు అనుకుంటే మీరు గార్డెడ్ అప్ అయ్యి మీ మీద ఫోకస్ చేయండి. యూనివర్స్ అదే చెప్తుంది. యూనివర్స్ ఎప్పుడు మీరు బతిమాలండి వాళ్ళని వెళ్ళి కాళ్ళు పట్టుకోండి అని అయితే ఎప్పుడు చెప్పదు. ఎప్పుడు ఏంటంటే మనం ఏ ఎనర్జీని అయితే యూనివర్స్ చూ ఇస్తామో యూని యూనివర్స్ కూడా మనకు అదే రిఫ్లెక్ట్ బ్యాక్ ఇస్తుంది. సో మీకు ఏది కావాలి, మీరు లైఫ్లో ఎవరైనా సరే ఎవరి దగ్గర తగ్గి ఉండాలి అని అనుకోరు. సో ఇక్కడ అదే ఒకవేళ సార్ట్అవుట్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, లేదు అంటే మీరు గార్డెడ్ అప్ అవ్వండి. ఓకే, అండ్ మీ మీద ఫోకస్ చేయండి. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే డిప్రెషన్, ఓవర్ థింకింగ్, హీల్ అవ్వండి. సో ఇదండి రీడింగ్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అలాగే రీయూనియన్ రెమెడీస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా chargeable. Thank you so much. Please do share, like and subscribe. Thank you.